కెరియర్ స్టార్టింగ్‌లో ఆఫర్స్ ఇస్తాము అని చెప్పి షూట్ ఫైనల్ అయింది. షూట్ ఆహ్, రేపు ఉంటది లేదంటే ఎల్లుండి ఉంటది అని డేట్ చెప్పి ఆహ్, ఇమ్మీడియేట్‌గా వేరే వాళ్ళని షిఫ్ట్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
రీప్లేస్ చేసుకుంటారు మనల్ని క్యాన్సిల్ చేసి.
<clears throat>
అలా నీ లైఫ్‌లో ఏమైనా జరిగినాయా?
అలా.
అవునా? ఏ సిట్యుయేషన్‌లో?
అంటే బయట చానెల్స్ వాళ్ళు గాదు. అయిన వాళ్ళే ఇట్లా పోస్ట్‌పోన్ చేసిన డేస్ ఉన్నాయి. అంటే షూట్ లేదు అని జెప్పి అదే షూట్‌కి వేరే ఆర్టిస్ట్‌ని గూడా పెట్టుకొని జేశారు.
ఓకే.
నేను ఫోను చేసి అడుగుదాం అనుకున్నా. ఏమైందన్నా? ఏమన్నా ప్రాబ్లమా? రెమ్యునరేషన్ ఎక్కువ జెప్పానా? పోనీ ఇంకేదన్నా ప్రాబ్లమా? అంటే, అంటే లేదురా హీరో అతన్ని తీసుకొచ్చారు, ఆమెను తీసుకొచ్చారు. ప్రొడ్యూసర్‌కి ఆళ్ళు కావాలంట అనంటే, మరి నన్నెందుకు కాంటాక్ట్ అయ్యారు? ఇప్పుడు నాకు డేట్ వేస్ట్ అయినట్టు కదా! మీకోసమని వేరే వాళ్ళకి పోస్ట్‌పోన్ చేశాను అంటే ఇంకా వాళ్ళ ఆన్సర్ ఉండదు.
ఆ! నేను యాక్చువల్‌గా లాస్ట్ టైము కార్తీక్ వచ్చినప్పుడు కూడా నేను ఈ క్వెషన్ అడిగా అనమాట. నార్మల్‌గా డైరెక్టర్ ఇష్టము, ప్రొడ్యూసర్ ఇష్టము ఉంటది కదా! మనం ఎవరిని పెట్టి తీయాలి ఏంటి అనేది క్యారెక్టర్‌కి వీళ్ళు సూట్ అవుతారు అని ఒకటి ఉంటది కదా!
హ్మ్. హ్మ్.
మధ్యలో అంటే హి- ఆహ్, ఎవరైతే మెయిన్ లీడ్ చేస్తారో హీరో కానీ, హీరోయిన్ కానీ వాళ్ళెలా సెలెక్ట్ చేసుకుంటారు? పక్కన ఎవరు ఆడాలి? ఎవరు యాక్ట్ చేయాలి? అనేది వాళ్ళకెలా ఉంటదండి అని అడిగాననమాట.
హ్మ్.
సో, అప్పుడు చాలా తక్కువ వాటిలో అది జరుగుతది. ఎందుకంటే వాళ్ళకి వీళ్ళకి ఆహ్, హీరోకి గాని లేదంటే ప్రొడ్యూసర్‌కి, డైరెక్టర్‌కి ఎక్కువ ర్యాపో ఉండి, ఎక్కువ క్లోజ్‌గా ఉంటే గనక వాళ్ళకి కంఫర్ట్ ఉన్న వాళ్ళని పెట్టుకుంటారు అని చెప్పి చెప్పాడనమాట.
హ్మ్.
సో, అది మళ్ళీ ఇప్పుడు నీ దగ్గర నుండి కూడా నేను వింటున్నా. అంటే ఇది జరుగుతది. అది కామన్ ఎక్కడైనా. ఆహ్, అది ఓన్లీ ఫోక్ ఇండస్ట్రీ అని కాదు. ఎక్కడైనా సరే అది జరుగుతది. సో, అలా నీ దగ్గర కూడా జరిగింది.
అవును.
అలా ఒక ట్వెంటీ సాంగ్స్ వరకి కూడా పోయినాయి.
పోయినాయి.
ఎక్కువ బాధపడ్డ సిట్యుయేషన్ ఏంటి?
ఎక్కువ అంటే రెండు సిట్యుయేషన్స్ ఉన్నాయి.
హ్మ్.
ఒకటి నా యాక్సిడెంట్. ఇంకోటి మా అమ్మమ్మ చనిపోవడం.
అమ్మమ్మ రీసెంట్‌గా కదా!
ఆ!
మార్చ్ ఫోర్టీన్తా ఆహ్, ఫెబ్ ఫెబ్ థర్టీన్తా?
రీసెంట్‌లీ ఎక్స్‌పైర్ థర్టీన్త్ రోజు. ఆ!
ఎలా?
అంటే తనకి కొంచెం హెల్త్ ఇష్యూ ఉండే పారాలిసిస్.
హ్మ్.
వన్ ఇయర్ నుంచి తను సఫర్ అయితున్నారు. సడెన్‌గా మొన్న కొంచెం సీరియస్ అయింది. అప్పటికి హాస్పిటలైజ్ హాస్పిటల్‌లోనే ఉన్నారు గానీ, ఆ రోజు నేను షూట్‌లో ఉన్నానక్క. లాస్ట్ మూమెంట్‌లో లేను తనతో.
హ్మ్. అది నేను విన్నాను. నువ్వు లాస్ట్ ఇంటర్వ్యూలో షేర్ చేసుకున్నావు కదా!
హ్మ్.
కంటిన్యూ ఆహ్, అంటే ఆ విషయం తెలిసిన తర్వాత కూడా క- షూట్ పూర్తి చేసిన తర్వాతే వచ్చావంటగా.
అంటే ఇప్పుడు ప్రొడ్యూసర్ కష్టాలు గూడా మామూలుగా ఉండవక్క. వాళ్ళకంత అమౌంట్ వస్తున్నాయంటే వాళ్ళు ఎర్న్ చేసుకుంది మనందరికీ పెడుతున్నారు.
అవును. అవును.
సో, ఇప్పుడు నేను పోస్ట్‌పోన్ చేసి ఎళ్ళిపోయానంటే మళ్ళీ ఇంకొక డేట్ చూడాలి. మళ్ళీ నాకు పే చేసుకుంటారు.
అవును.
అంటే ఆహ్, ఎవరన్నా ప్రాఫిటే అనుకుంటారు గానీ అక్కడ ప్రొడ్యూసర్ లాస్ ఎవరు చూడరు గదా!
అవును. That two అంటే మూవీ లేదంటే వెబ్ సీరీస్ ఇవన్నీ కంప్లీట్ డిఫరెంట్. If మన ఫోక్ సాంగ్స్ ఏంటంటే వన్ టూ డేసే కదా షూట్ జరిగేది. అంటే మనం ఆ టూ డేస్ అనేది కూడా లొకేషన్స్ ఎక్కువ షిఫ్ట్ ఉండి లేకపోతే వెదర్ స- <smacks lips> support చేయకపోతే వాటి వల్లనే మనం సెకండ్ డే అనేది పెట్టుకుంటాము.
హ్మ్. అవును.
కానీ ఆహ్, ఇ- ఇలాంటి ఇష్యూస్ వల్ల జరిగిందంటే ఇప్పుడు మళ్ళీ డిఓపికి పర్ డే చార్జ్ కదా మనకి.
అవును. Per day.
So, మీకు ఆర్టిస్టులందరికీ నెక్స్ట్ డే అమౌంట్ పెరుగుతుంది, డిఓపికి అమౌంట్ పెరుగుతుంది, డైరెక్టర్ కి అమౌంట్, అంటే ఉన్నదానికన్నా లక్ష రూపాయలు బడ్జెట్ అయింది అనుకో, అది డబుల్ అవుతుంది కదా, ఇంకో లక్ష పెరిగిద్ది.
హ్మ్. అవును.
సో ఆయన సిచ్యువేషన్ తర్వాత సాంగ్ హిట్ అవ్వచ్చు, ఫ్లాప్ అవ్వచ్చు.
హ్మ్.
లక్ష అంటే ఆయన ఓకే రిస్క్ చేసి పెడతాడు. అదే ఇంకో లక్ష అంటే అది ఆ సిచ్యువేషన్ నువ్వు అర్థం చేసుకోవడం నిజంగా గ్రేట్.
కష్టం. హ్మ్.
ఆ ప్రొడ్యూసర్ ఎప్పుడు కూడా నీకు సపోర్ట్ ఉండాలి లైఫ్ Life time.
అయ్యో! చాలా సపోర్ట్ <chuckles> చాలా బాగా మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఇంకోటి ఆ షూట్ నాకు చాలా ఇంపార్టెంటే. అంటే నా సాంగ్స్‌లో అది కూడా నాకు one of my favourite. ఆహ్, 'కోయ్ కోయ్'.
ఏ సాంగ్? కోయి కోయి సాంగేనా?
ట్రెండింగ్ పడ్డ సాంగే. ఆ రోజు ఫుల్ డాన్స్‌లో ఉన్నా. అమ్మమ్మ ఆఫ్టర్‌నూన్ టైమ్‌లో ఎక్స్‌పైర్ అయ్యారు. నాకు తెలీదు.
హ్మ్.
నాతో మా అసిస్టెంట్ ఒక తమ్ముడొస్తాడు.
హ్మ్.
తమ్ముడికి మమ్మీ ఆల్రెడీ చెప్పారంట. ఫోన్ ఇయ్యకు, అందరూ స్టేటస్ పెట్టారు ఫ్యామిలీ వాళ్ళు. చూసిందంటే డిస్టర్బ్ అయితది. అంటే కొంచెం ఇంకా ఆ సిట్యుయేషన్ మనం తీసుకోలేం కదా!
అవును. తీసుకోలేం.
సో, నాకు ఫోన్ ఇవ్వలేడు ఈవినింగ్ దాకా.
హ్మ్.
ఈడేంటబ్బా మా తమ్ముడు ఇస్తలేడు అని చూస్తే తర్వాత ఈవినింగ్ ఫోన్ తీసుకున్నా కాలొచ్చిందని చెప్పి. మామూలుగా ఫోన్ ఆహ్, వాట్సాప్ స్క్రోల్ చేస్తూ స్టేటస్ చూసా మమ్మీ దాంట్లో. చూడంగానే ఆహ్, రెస్ట్ ఇన్ పీస్ అని పెట్టారు. అమ్మమ్మ చనిపోయారా అని చెప్పి నాకు ఆటోమేటిక్‌గా వాటర్ వచ్చేసాయి. మాస్టర్ వీళ్ళందరూ కూడా సరే షూట్ ఆపేద్దాం అంటే, లేదు లేదు మాస్టర్ నేను బానే ఉన్నా. కొంచెం లాస్ట్ క్లైమాక్స్ కదా! ఒక్క లిరిక్ కోసం మళ్ళీ ఒక డే ఎందుకు చేసుకొని ఎళ్ళిపోదాంలే అని చెప్పి కరెక్ట్ నైన్ నైన్‌కి ప్యాకప్ అయింది. పదికి అందరు టీమ్ అంతా తిన్నాము. నాకు వద్దొద్దు అన్న బలవంతంగా తినిపించారు అందరూ. ఇంకా పదకొండుకి బస్ ఎక్కి మార్నింగ్ ఐదుకి హైదరాబాద్ రీచ్ అయ్యి అమ్మమ్మ దగ్గరికెళ్ళిపోయి ఇంక అక్కడే ఉండిపోయినాం. మొత్తం ఆ కార్యక్రమం అయిపోయేంత వరకు.
నిజంగా అంటే ఆ సాంగ్ ఇంగ నీకు లైఫ్ టైమ్ గుర్తుంటది. మనం ఎన్ని అంటే ఒక two hundred three hundred thousand songs చేసినా కూడా నీకు ఆ సాంగ్ నిజంగానే ఏమంటారు ఇన్‌స్టాలో చాలా వైరల్ అవుతుంది గదా అది.
మర్చిపోలేను. హ్మ్. బాగా.
సో, ఎప్పుడు అది రిలీజ్ ఏమనుకుంటున్నారు డేట్స్?
ప్రోమో మోస్ట్‌లీ నాకు తెలిసి ఆహ్, twenty sixth are twenty fifth ఆ టైమ్‌లో రిలీజ్ అయిపోవచ్చు. Full song one week.
One వీక్‌లో వచ్చేస్తది గదా! ఈ మధ్య అంటే డిఫరెంట్ డిఫరెంట్ సాంగ్స్ వస్తున్నాయి గదా!
హ్మ్.
నిజంగా కోయి కోయిది కూడా ఫోక్‌లో తీసుకొస్తారని అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలే.
<laughs>
ఈ అవకాశం ఎట్లా అసలు ఈ థాట్ ఎవరిది?
ఈ థాట్ అంటే ఇప్పుడు ఆ ప్రొడ్యూసర్ అతనే హీరో చందు అని.
ఓకే.
అతనే ఫస్ట్ రాయించుకున్నారు ఆ సాంగ్. రాయించుకొని ఎప్పటినుంచో షూట్ చేద్దాం, షూట్ చేద్దాం అని ప్లాన్ చేసుకున్నారు. దీనికి నాకన్నా ముందు వేరే ఆర్టిస్ట్‌ని మాట్లాడారు. బట్ పేరొద్దు.
హ్మ్.
తను చేద్దాం, చేద్దాం అని లాగ్ చేశారంట. తను నాకు పంపించాడు హీరో. ఒకసారి సాంగ్ విను లాస్య, నీకు నచ్చితే చేద్దాము అని చెప్పంగానే సాంగ్ విన్నా. నెక్స్ట్ సాంగ్ విన్న నెక్స్ట్ మినిట్ ఆ చందు షూట్ పెట్టుకుందాం ఎప్పుడు చెప్పు రెడీ అన్నా.
<laughs> ఓకే.
అంటే జనాల్లోకెళ్తది. ఇదొక మాస్ సాంగ్ ఉంది. సో, కాస్ట్యూమ్ అనంగానే ఏ టైప్ ఎయ్యాలి అని అడిగా.
అవును.
అంటే కొంచెం పైకి అనంటే మరీ పైకేయను మీడియంగా ఏస్తా. ఎందుకంటే నేను ఆ స్టైల్ ఎప్పుడు ఎయ్యలేదు అని చెప్పి నీట్‌గా ఇంకా దానికి తగ్గట్టు కాస్ట్యూమ్స్ డిజైన్ చేసుకొని ఇంకా ఆ కాస్ట్యూమ్‌కి అందం ఇచ్చిందంటే మా మేకప్ అన్న. <chuckles> పాషా అన్నయ్య నా పర్సనల్ మేకప్ అన్న. ఏ లుక్ ఆ లుక్ నాకు బ్యూటిఫుల్ గా చూపిస్తారు.
నిజంగా. ఇంకొకటి కూడా సేమ్ నేను విన్నాను, అంటే నీకు వచ్చే ఈ మధ్య సాంగ్స్ కూడా కొంచెం డిఫరెంట్ గా చూస్ చేసుకుంటున్నావు కదా, విలేజ్ స్టైల్లో పాడుకునే ఒక పాట కూడా మీరు చేశారు కదా, ఇందాక మనం ఇంటర్వ్యూ ముందు మాట్లాడుకున్నాము.
హ్మ్. యాహ్! పొంగ పొంగ పొలాస.
ఆ! బొంగ అది యాక్చువల్ గా ఆహ్, హోలీ అప్పుడే ఆడతారనమాట.
ఓకే.
అంటే ఆడుతూ ఇంటింటికి కర్రలు గాని, లేదంటే వాళ్ళు ఏం దానం ఇస్తారో అవన్నీ బియ్యం గాని అవన్నీ తెచ్చుకుంటారు. తెచ్చుకున్న తర్వాత అవన్నీ కూడా ఇంకా పిల్లలందరూ సరదాగా మేము కూడా ఆ- ఆ, ఏమంటారు చిన్న చిన్నగా ఇంటి ముందు మా గల్లీ ఉంటది కదా, మేమందరం కలిసి మా కజిన్స్ మేమందరం కలిసి వెళ్ళి ఆడుతుండే.
అవునవును. ఓహ్!
అప్పుడు పాడతారు ఆ పాట.
నాకు నిజంగా తెలీదు. అంటే
గ్లాస్ కింద గోలీ అదే కదా, అదే పాట.
<laughs> నాకు అన్న వాళ్ళు చెప్పారు, ఇది మంచి రైమ్ రా, ఇది చెయ్యి జనాల్లోకి వెళ్తది అనగానే సాంగ్ విన్నా, కొత్తగా ఉంది.
అవును.
ఇంకా నేను కార్తిక్ కలిసి సాంగ్ చేసాం, చాలా బాగుంటది.
ఆ పాట గుర్తొచ్చింది. పొంగ పొంగ పొలాస, పొలాస కింద గ్లాస, గ్లాసు కింద గోలి, గోలి ముట్టుడు ఎందుకు, కొమ్మలెక్కుడు ఎందుకు.
ఆ! నీలి నిమ్మ పండురా అని సమ్ కొత్త లిరిక్.
ఆ ఇదే ఉంటది. నే- ఆ చిన్నప్పుడు నేర్చుకున్నా నేను కూడా, దాన్ని కూడా పాటలాగా చేసి.
హ్మ్. <laughs> దాంట్లో ఇంకో లిరిక్ కూడా వైరల్ అయింది అక్క, హలో హలో హారిక ఆశ రేపి వెళ్ళకే అని ఒక లైన్ ఉంటది.
ఓకే
అది మాత్రం జనాలకు బాగా అంటే బాగా వెళ్ళింది.
ఓకే ఓకే సాంగ్ అది రిలీజ్ అయిందా? నే- ఆ, నేను వినలేదు అది.
హ్మ్. బట్ లాంగ్ బ్యాక్ ఎయిట్ months దాటిపోయింది, వన్ మిలియన్ రీచ్ కూడా వెళ్ళింది.
okay ఓకే ఓకే ఎట్లా అనిపించింది ఆ సాంగ్ నీకు విన్నప్పుడు ఫస్ట్?
హ్మ్. క్రేజీ, అంటే కొత్తగా ఉంది, చేద్దాం జనాల్లోకి వెళ్తది కదా అన్నట్టు.
అవును. నిజంగా అంటే ఆ పల్లెల సైడ్ ఊర్లల్లో ఇలాంటివి చాలా ఉంటాయిరా.
హ్మ్. హ్మ్.
వాటిని కొంచెం చేంజ్ చేసుకొని మ్యూజిక్ యాడ్ చేసి ఈ టైప్ లో చేస్తే జనాలు నిజంగానే రీచ్ అవుతది.
చాలా.
మన ఇప్పుడు చూడు, ఇప్పుడు పాట అది చిన్న లిరిక్ వినగానే నాకు నా చిన్నప్పుడు మెమోరీస్ గుర్తొచ్చినాయి కదా. సో ప్రతి ఒక్కరికి కూడా అట్లా ఒక మెమొరీ గుర్తొస్తది కదా లైఫ్ లో.
అవును. హ్మ్.
అలాంటిది నువ్వు చేయడం ఇంకా <laughs> ఓకే.
నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
రీసెంట్ గా మన పల్సర్ బైక్ రమణన్నతో కూడా నువ్వు సాంగ్ కదా?
<clears throat> ఒక లవ్ ఫెయిల్యూర్ సాంగ్ చేశాను. చాలా బాగుంది.
నేను లాస్ట్ టైం మన వీళ్ళు ఉన్నారు కదా డాన్సర్స్ లీడింగ్ బాయ్స్, వాళ్ళ ఇంటర్వ్యూ తీసుకున్నా అనమాట.
హ్మ్. హ్మ్.
సో అదే నేను వాళ్ళకి చెప్తూ ఉన్నా అనమాట, పల్సర్ బైక్ రమణ గారితో లాస్య స్మైలీ ఒక సాంగ్ చేసింది అని చెప్తే ఏ సాంగ్ ఏ సాంగ్ అన్న నాకు అప్పుడు సాంగ్ గుర్తుకు రాలేదు, లవ్ ఫెయిల్యూర్ సాంగ్ కదా.
ఆ! లవ్ ఫెయిల్యూర్ సాంగ్.
నేను ఈ స్టేటస్ చూసి గుర్తుపెట్టుకున్నా.
అచ్చా!
అది రిలీజ్ అయిందా?
ఆ! అయిపోయింది. ఆయన ఛానల్‌లోనే రిలీజ్ చేసుకున్నారు. రమణ గారి ఛానల్‌లోనే.
ఓకే.
చాలా సూపర్. అంటే మంచి డీసెంట్ మనిషే. అంటే ఆహ్, ఫన్నీ ఫన్నీ ఉంటారు సెట్స్‌లో గానీ, తర్వాత తర్వాత ఏందంటే వర్క్ టైమ్‌లో బాగా హార్డ్ వర్క్ చేసే మనిషి.
అవునా?
హ్మ్.
మ్యారేజ్ కూడా అయింది కదా?
అవునవును.
ఓకే. ఇన్ని సాంగ్స్ చేసావు కదా నువ్వు, నార్మల్ గా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సాంగ్స్ చేసావు, లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ చేసావు, లవ్ సాంగ్స్ చేసావు, ఆ, ఇంకా ఏంటి పెళ్లి, వైఫ్ అండ్ హస్బెండ్ అవి చేసావు, ఇలాంటి ఎంటర్టైన్మెంట్వి చేసావు. సో నీకు ఏ జోనర్ సాంగ్స్ నచ్చాయి బాగా?
ఏ జోనర్ అంటే అన్నీ నచ్చాయి అక్క.
అంటే పర్టికులర్ గా మనల్ని అంటే మనకి ఉంటది కదా సెల్ఫ్.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.